జై శ్రీమన్నారాయణ. కులశేఖరులు ముకుందమాల అనే స్తోత్రంలో సంసారమే ఒక సముద్రము అని చెబుతారు. ఓ పరమాత్మ, నేను ఈ సంసార సముద్రము అనే దానిలో మునిగిపోయి ఉన్నాను, నన్ను వెలికి తీయు అని ప్రార్థిస్తారు ఆళ్వార్లు. అలా ప్రార్థిస్తే భగవానుడు సముద్రం అంటే ఉప్పు సముద్రం అని విన్నాను, ఏదో పాల సముద్రం అని విన్నాను, సంసార సముద్రం అన్నది వినలేదండి అన్నారట. సంసారం కూడా సముద్రం అవుతుందా అని అడిగారు ఆయన. సంసారం కూడా సముద్రమే. సముద్రంలో నీళ్లుంటాయి, ఈ సముద్రంలో కూడా నీళ్లుంటాయి. పరమాత్మ, నీ పాదార విందముల యందు భక్తి అనే నావతో నన్ను అనుగ్రహించు, ఆ నావతో నేను సంసార సముద్రమును దాటతాను అని పరమాత్మను ప్రార్థించారట ఆళ్వార్లు. సులరణి.